హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే YSR cheyutha పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజునైతే మరి కొద్దిసేపట్లో డబ్బులు అయితే పడిపోతున్నాయి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో ఎన్ని గంటలకి డబ్బులు అయితే జమ అవుతున్నాయి, అసలు ఖచ్చితంగా ఈ రోజున పడతాయా లేదా, ఎన్ని రోజుల నుంచి డబ్బులు పడతాయి పడతాయి అంటున్నారే కానీ మరి ఈ రోజు కూడా ఇదే విధంగా చెప్తున్నారు. కరెక్ట్గా పడతాయా లేదా అనే క్లారిటీ అయితే ఈ వీడియోలో ఇస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే YSR cheyutha పథకానికే కాకుండా ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే ఓసీ కులాల వాళ్ళు ఉన్నారో వారు కూడా పదిహేను వేల రూపాయలు అయితే డబ్బులైతే జమ కాబోతున్నాయి. మరి ఏ ఏ జిల్లాల వాళ్ళకి జమ కాబోతున్నాయి అది కూడా చెప్తాను. నిన్న కూడా నేనైతే చెప్పాను, సో వినని వాళ్ళకి మళ్ళీ కూడా చెప్తాను. మళ్ళీ ఈరోజు ఎన్ని గంటలకి డబ్బులు అయితే జమ అవుతున్నాయి, సో ఇది ఖచ్చితమా కాదా అనే దాని గురించి ఈ వీడియో గురించి క్లారిటీ అయితే చెప్తానండి. అసలు డబ్బులు పడతాయా లేదా ఇంకా పడవా దీని గురించి కూడా క్లారిటీ అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ ఎవరు కూడా లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. సో that ఇంకా మీకోసం అయితే మరెన్నో వీడియోస్ని అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరున్నా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సో ఈ విషయాలన్నీ కూడా మీకు తెలిసిన విషయాలేనండి. మళ్ళీ నేను కొత్తగా చెప్పనవసరం లేదు. మనకైతే సీఎం జగన్ గారు బటన్ అయితే నొక్కారు, డబ్బులు మాత్రం ఎవ్వరికీ పడలేదు. ఈ సంగతి మీకు తెలుసు, అలాగే నాకు తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పటి వరకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా సీఎం జగన్ గారు డబ్బులు ఎప్పుడు వేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిని కూడా సీఎం జగన్ గారు అయితే ఊరట కల్పిస్తూనే ఉన్నారు. డబ్బులు మీకు ఈ నెలలో పడిపోతాయి, రేపు నెలలో పడిపోతాయి, పది రోజుల్లో పడిపోతాయి అని చెప్తూనే ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా అసలు పడడమే లేదండి. కానీ మనకు ఈరోజు ఏప్రిల్ ఇరవై రెండో తేదీన రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మరి కాసేపట్లో డబ్బులైతే ఇన్ని గంటలకి అందరి ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి కొన్ని జిల్లాల పేర్లు కూడా చెప్పడం జరిగింది. ఆ జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే ముందు జమ చేస్తామని చెప్పారు. మామూలుగా మనకు ఇప్పటి వరకు మూడు విడతల డబ్బులు అయితే వేశారు. అప్పుడు ఎలా వేశారంటే అందరికీ కూడా ఒకేసారి డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. సో అలా మనకు ఒక వారం రోజులకంతా కూడా ర్యాండమ్గా ఒక్కొక్కరు ఒక్కొక్కరికి పడతా వచ్చేవి. కానీ ఈసారి మరి ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావటం లేదు. కానీ అందరికీ కూడా డబ్బులైతే వేయడం లేదు. కేవలం ఆరు జిల్లాల వాళ్ళకి మాత్రమే డబ్బులైతే వేస్తున్నారండి. ఆ ఆరు జిల్లాల పేర్లు కూడా నేను నిన్న వీడియోలో చెప్పాను. సో ఒకసారి మీరు కనుక ఎవరైనా వినకపోతే మళ్ళీ కూడా చెప్తాను, వినొచ్చు. ఈ ఆరు జిల్లాల వాళ్ళకి మాత్రమే ఈరోజు మరి కాసేపట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. మరి ఎన్ని గంటలకు పడబోతున్నాయి అనేది అయితే నేను మీకు తప్పకుండా చెప్తాను. అలాగే ముందుగా ఏ ఏ బ్యాంకుల వాళ్ళకి పడతాయో కూడా చెప్తానండి. సో ఏ అమౌంట్ అయినా సరే గుర్తుపెట్టుకోండి, మీకు కొంచెం ఫాస్ట్గా డబ్బులు పడాలి అంటే మనకు ఈ గవర్నమెంట్ పేమెంట్ కావచ్చు, ఇంక ఏ పేమెంట్ అయినా సరే కొంచెం ఫాస్ట్గా కావాలి అంటే కొంచెం స్పెషల్గా ఉన్న బ్యాంక్స్ని అయితే ఇవ్వండి. అట్లాంటప్పుడు కొంచెం ఫాస్ట్గా పడతాయి అన్నమాట. ఎస్బీఐ బ్యాంకు, ఐసిఎస్, హెచ్డిఎఫ్సి ఇట్లాంటి బ్యాంకులు ఉంటాయి కదండి, కొంచెం రిచెస్ట్ బ్యాంక్స్ ఉంటాయి. రిచెస్ట్ అంటే ఈ బ్యాంకులకి మామూలు బ్యాంకులకి తేడా ఏంటంటే, రిచెస్ట్ అంటే సో ఈ బ్యాంకులకి అన్నిటికీ కూడా మనము మనము అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు అమౌంట్ అనేది ఎక్కువగా పే చేయమంటారండి. సో అందుకని చెప్పి మనకు అమౌంట్ అనేది చాలా తొందరగా పడడానికైతే అవుతుందన్నమాట. మీకు ఎట్లాంటి అమౌంట్లు పడాలనుకున్నప్పుడు H D F C, I C I C I bank, S B I bank ఇట్లాంటి బ్యాంక్స్ అయితే ఇవ్వండి, చాలా తొందరగా డబ్బులు అయితే పడటం అయితే జరుగుతుంది. అదే మీరు యూనియన్ బ్యాంకు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, కరూర వైశ్య బ్యాంకు, కెనరా బ్యాంకు ఇట్లాంటి బ్యాంక్స్ కనుక ఇచ్చారు అంటే సో కొంచెం లేట్ పేమెంట్ అన్నమాట, చాలా లేట్గా పడుతుంది. ముందుగా అయితే మనకు ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఎస్ బ్యాంకు ఇట్లాంటి బ్యాంకుల వాళ్ళకి తొందరగా అయితే ఈ రోజు ఈ రోజు ఈ బ్యాంకుల వాళ్ళకి అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. రేపు ఎల్లుండు ఇంకా చిన్న చిన్న బ్యాంకుల వాళ్ళకైతే రేపు ఎల్లుండున డబ్బులు అయితే పడుతున్నాయండి. సో ఇప్పుడు మనము ఎన్ని గంటలకి డబ్బులు పడుతున్నాయి అని చూసుకుంటే ఈరోజు పన్నెండు గంటలకి డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. పన్నెండు గంటల నుంచి డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి పన్నెండు నుంచి ఒకటి రెండు మూడు లోపల మనకు ఈ రోజు ఈవినింగ్ లోపల నేను చెప్పాను కదా, ఈ ఈ బ్యాంకుల వాళ్ళకి అందరికీ కూడా డబ్బులు అయితే పడిపోతాయి. సో మిగతా చిన్న చిన్న బ్యాంకుల వాళ్ళకి అందరికీ కూడా రేపు ఎల్లుండి లోపల డబ్బులు అయితే పడిపోతాయి. సీఎం జగన్ గారు ఈసారి మాత్రం ఖచ్చితంగా చెప్పారండి, సో అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. ఈ ఆరు జిల్లాల వాళ్ళకి ముందుగా పంపిణీ చేస్తాము, సో మిగతా ఆరు జిల్లాల వాళ్ళకు కూడా తర్వాత చేస్తాము, అలా అలా చేసుకుంటూ వస్తాము అని చెప్పారు. ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు ఈ మంత్ ముప్పై తేదీ లోపలే ఎవరికి పడినా ఒక జిల్లాకైనా రెండు జిల్లాలకైనా ఆరు జిల్లాలకైనా సరే ఈ మంత్ ఎండింగ్ లోపలే ఎవరికైనా డబ్బులు పడతాయండి. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ఎవ్వరికి కూడా డబ్బులు పడవు. సో మీకు ఈ లోపల పడ్డ వాళ్ళకి హ్యాపీ, ఒక లక్కీ అని చెప్పవచ్చు. సో రేపటి నుంచి ఒకటో తేదీ నుంచి, మే నెల ఒకటో తేదీ నుంచి కనుక అయితే ఎవ్వరికి కూడా డబ్బులు అయితే పడవండి. మే పదమూడో తేదీన మనకు ఎలక్షన్ కోడ్ అనేది ఎలక్షన్స్ అన్నమాట ఆ రోజు. సో ఈ నేపథ్యంలో మనకు ఈ పది రోజుల్లో డబ్బులు మాత్రం వేయడానికి కూడా అస్సలు కుదరదు, పడితే ఈ లోపలే పడతాయి. సో ఈ రోజు కూడా ఏంటండి డౌట్గా చెప్తున్నారు అనుకోవచ్చు, డౌట్ ఏం లేదండి. ఈరోజు సోమవారం ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన రెండు వేల ఇరవై నాలుగు. సో రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఈ రోజు మాత్రం ఈ ఆరు జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడిపోతాయి. మరి ఆ జిల్లాల పేర్లు కూడా నిన్న చూడని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చదువుతాను, వినేసియండి. ఈ జిల్లాల పేర్లు ఏమేమిటి అనేది చెప్తాను. ఈ ఆరు జిల్లాల వాళ్ళకే ఈ రోజైతే డబ్బులు పడిపోతున్నాయండి. సో చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా అండి. చిత్తూరు జిల్లాకి సంబంధించి ఎవరెవరు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, నంద్యాల జిల్లా, కర్నూలు కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా. సో చూసారు కదండి, ఈ ఆరు జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి లబ్ధిదారులకి, అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే ఓసీ కులాల లబ్ధిదారులు ఉన్నారో నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల పేద మహిళలు, సో వీరందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతున్నాయి. పాపం చాలామంది ఇన్ని రోజులు డబ్బులు అయితే ఎప్పుడు పడతాయని చెప్పి తెగ వెయిట్ చేశారండి. ఎందుకంటే పేదలు కాబట్టి, పేద కులాల వాళ్ళు కాబట్టి, సో డబ్బులు అంటే చాలా అవసరాలు ఉంటాయి కాబట్టి ఇన్ని రోజుల వరకు చాలా అంటే చాలా వెయిట్ చేశారు. సో మీరందరూ కూడా చాలా వెయిట్ చేశారు కాబట్టి మీ మీరు ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న డబ్బులు అయితే ఈ రోజు నుంచి పడబోతున్నాయి. సో మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే చెప్పలేమండి. మనకి మనకు ఇంకా మూడు రోజుల నుంచి మిగతా వాళ్ళకు కూడా అమౌంట్ అయితే జమ చేస్తామనేది చెప్పడం జరిగింది. సో మనకు థర్టీ లోపల పడ్డ వాళ్ళకే అదృష్టం అని చెప్పవచ్చు. ఒకటో తేదీ నుంచి అయితే డబ్బులు అయితే జమ చేయరు జమ చేయరు అని కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో ఖచ్చితంగా కూడా ఈ ఆరు జిల్లాల వాళ్ళకి, మిగతా కూడా కొన్ని జిల్లాల వాళ్ళకు కూడా జమ అయితే అవుతున్నాయి. ముందుగా నేను చెప్పిన బ్యాంకుల వాళ్ళకి మాత్రమే ఈరోజు సాయంత్రం లోపల వీరిలో ఎవరైతే ఖాతాదారులు ఉన్నారో సో వారందరికీ కూడా ఈ రోజున డబ్బులు అయితే పడిపోతున్నాయి. ఖచ్చితంగా ఈ రోజు డబ్బులు పడుతున్నాయి అండి, ఇంకా మీకు ఇందులో సందేహమే లేదండి, ఖచ్చితంగా డబ్బులు అయితే పడుతున్నాయి. సో చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.